ఒకటి తగ్గింది సారు, ఇదేం తీరు అంటూ మండలి ఛైర్మన్ ప్రోటోకాల్ వివాదంపై సభలో ఆందోళనకు దిగింది వైసీపీ. ఇది వ్యక్తిగత విషయం కాదని సభా సంప్రదాయాలను పాటించాల్సిందేనని పట్టుబట్టింది. అయితే ఇలాంటివి పునరావృతం కాకుండా చూసుకుంటామని ప్రభుత్వం హామీ ఇవ్వడంతో వివాదం సద్దుమణిగింది.
ప్రోటోకాల్ విషయంలో మండలి చైర్మన్ మోషేన్ రాజుకు అవమానం జరిగిందని ఆరోపించింది వైసీపీ. అసెంబ్లీ ప్రాంగణంలో క్యాంటీన్ భవనం ప్రారంభోత్సవంలో మండలి చైర్మన్ పేరు పెట్టలేదని మండిపడింది. శుక్రవారం ఈ అంశాన్ని మండలిలో లేవనెత్తిన వైసీపీ సభ్యులు దీనిపై పోడియం ముందుకు వెళ్లి నిరసన తెలిపారు. శనివారం కూడా నిరసన తెలిపారు వైసీపీ సభ్యులు. నల్లకండువాలతో సమావేశాలకు హాజరయ్యారు. దీనిపై విపక్ష నేత బొత్స సత్యనారాయణ చర్చకు పట్టుబట్టారు. సభ్యులకు సభాపతికి గౌరవం ఇవ్వాలని, కానీ దీనిపై ఇప్పటివరకు ప్రభుత్వం స్పందించలేదని విమర్శించారు. రాజ్యాంగబద్ధమైన విషయాన్ని వ్యక్తిగత వ్యవహారంలా చూడటం సరికాదన్నారు.
అధ్యక్ష, మీరు సభాపతిగా మీరు ఏది చెప్పినా మేము వచ్చి అంగీకరించాలి, అంగీకరిస్తాం కూడా, అంగీకరించాలి, అంగీకరిస్తాం కూడా. అందులో ఏ విధమైన సొంత. కానీ ఈ విషయం ఇది మీకు సంబంధించింది, మీకు కొంత డెలికసీ ఉంటుంది, మీకు కొన్ని ఇబ్బందులు ఉంటాయి, లేకపోతే బయట ప్రపంచానికి వచ్చి ఉంటుంది. కాబట్టి ముందు ఇష్యూని ముందు తమ దగ్గర తేల్చ తేల్చనేది ముందు మాట్లాడిన తర్వాత దాన్ని సభ నడపండి. కావచ్చు ఒక గంట తర్వాత పెంచండి, మాకు అభ్యంతరం లేదు. కానీ ముందు ఈ విషయంకి ఒక పరిష్కారం తీసుకురండి, ఇన్ ఫ్యూచర్లో జరగకంట.
తమ ప్రభుత్వం అందరినీ గౌరవిస్తుందని తెలిపారు మంత్రి పయ్యావుల కేశవ్. మండలి చైర్మన్ను చిన్నచూపు చూడాలనే ఉద్దేశం తమకు లేదన్నారు. ఇలాంటివి పునరావృతం కాకుండా చూసుకుంటామన్నారు.
అత్యున్నత స్థానంలో ఉన్నటువంటి మీరు కానీ మీ చైర్కి కానీ ఏ రకమైనటువంటి ఇబ్బందులకు గురి చేయాలి అనేటువంటిది ఎక్కడా కూడా ప్రభుత్వం ఇంటెన్షన్ కాదు అనేటువంటిది ఫస్ట్ క్లియర్ చేస్తున్నా అధ్యక్ష. అన్ఇంటెన్షనల్గా ఎక్కడైనా జరుపాటు పొరపాట్లు ఏమైనా జరిగాయి అనేటువంటిది సో మా దృష్టికి తీసుకొచ్చారు. డెఫినెట్గా దాని మీద పరిశీలన చేస్తాం, చేసి తగిన నిర్ణయం తీసుకుంటాం అనేటువంటిది మీ మీకు మీ ద్వారా మీ మిత్రులకు కూడా తెలియజేస్తున్నాను.
తమ సమస్యను సానుకూలంగా పరిష్కరించిన ప్రభుత్వానికి మండలి చైర్మన్ మోషేన్ రాజు ధన్యవాదాలు తెలిపారు. వ్యవస్థను, వ్యక్తులను, సమాజాన్ని ఎప్పుడూ గౌరవించాలని సూచించారు. ఇదే విషయాన్ని అధికారులకు తెలియజేస్తున్నానన్నారు.